రేపు ఛలో తునికి మాజీ మంత్రి Dadishetti Raja పిలుపునిచ్చారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యకర్తలందరూ తుని రావాలని కోరారు. మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకు టీడీపీ దౌర్జన్యంగా అడ్డుకుంటుందని ఆయన మండిపడ్డారు. తుని రూరల్ సీఐ చెన్నకేశవరావు కౌన్సిలర్లను బెదిరిస్తున్నారని ఆరోపించారు. మున్సిపల్ చైర్మన్ ఇంటి దగ్గర సీసీ కెమెరాలు ఎందుకు తొలగించారని ప్రశ్నించారు. ఇప్పటికీ తన దగ్గర పదిహేడు మంది కౌన్సిలర్లు ఉన్నారని ఆయన తెలిపారు.
మా నాయకుల్ని అందరినీ అరెస్ట్ చేయడం, అదుపులో తీసుకోవడం, మండలాల నుంచి, తొండంగి మండలం నుంచి కానీ, కోటనందూరు మండలం నుంచి కానీ, తుని మండలం నుంచి కానీ ఏ నాయకులను కూడా టౌన్లోకి రానియకుండా భయభ్రాంతులకు గురి చేసి మా నాయకులు ఇప్పుడు కూడా స్టేషన్లోనే ఉన్నారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, సెక్షన్ థర్టీ వన్ ఉంది, ఇలా మాట్లాడి మా నాయకులందరినీ భయభ్రాంతులకు గురి చేసి ఆఖరికి కోఆప్షన్ మెంబర్ అయినటువంటి చైర్మన్ గారి హస్బెండ్ కూడా ఇంటికొచ్చి దౌర్జన్యంగా జీపులో ఎక్కించి తర్వాత ఇక్కడ ఉన్న కౌన్సిలర్ని కిడ్నాప్ చేసి తీసుకుపోదామని ప్రయత్నం చేయగా నేను వచ్చి అడ్డుకుని బయట తలుపులు వేసి తాళాలు వేసి బయట తలుపులు తాళాలు వేసి ఆ తలుపు దగ్గర నిల్చున్న పరిస్థితి. మాకేమో one forty four section section thirty one అంటున్నారు. వేలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, రౌడీ షీటర్లు, గూండాలు ఇంటి చుట్టూ తలుపులు బద్దలు కొడుతూ రకరకాలుగా ముందుగా ప్లాన్డ్ గా పోలీసులు వచ్చి సీసీటీవీ సర్వేలెన్స్ అంతా తీసి పారేస్తారు. ఇంటికి సంబంధించిన సీసీటీవీ సర్వేలెన్స్ అంతా.